ఫుల్ గాస్పెల్ సందేశాలకు, మత్తయి సువార్త ధ్యానాలకు స్వాగతము. మత్తయి సువార్త ప్రత్యేకతలు మనం చూద్దాము. బైబిల్ గ్రంథంలో సువార్తలలో మత్తయి సువార్త ప్రథమంగా మనకు అగ్గుపడిన బైబిల్ పండితుల ప్రకారము మార్కు సువార్త మొదటిగా వ్రాయబడింది. అంతేకాకుండా మత్తయి సువార్త కొన్ని వనరులను మార్కు సువార్త నుండి తీసుకొనేనని బైబిల్ పండితులు తెలియజేస్తూ ఉంటారు. మరి ప్రభువునకు శిష్యుడు మరియు జరిగిన సంఘటనలకు ప్రత్యక్ష సాక్షి అయినటువంటి మత్తయి ఎందుకు మార్కు సువార్త వనరులు ఉపయోగించుకుంటాడు అని అంటే, ఈ సంక్లిష్టతను సంఘ చరిత్రలో పురాతనమైనటువంటి చరిత్రకారుడు, పండితుడు, సంఘపిత్రుడు పేపియస్ మనకు సందేహ నివృత్తి చేస్తాడు. పేపియస్ ప్రకారము మత్తయి ప్రభు యొక్క మాటలను, ఆయన యొక్క జీవితమును ఒక గ్రంథంగా వ్రాసాడు. కానీ ఆయన దానిని హెబ్రీ భాషలో వ్రాసాడు. హెబ్రీ భాషలో వ్రాయబడిన అసంపూర్ణంగా ఉన్న ఈ గ్రంథాన్ని తీసుకొని మరొక దైవజనుడు, నాటి కాలపు ఆది సంఘమునకు చెందిన మనుష్యుడు ఈ గ్రంథాన్ని సంపూర్తి చేసి మత్తయి పేరున పూర్తి చేశాడు. మత్తయి పేరునే దానికి ఆపాదించటము జరిగింది. మత్తయి యొక్క అసలు పేరు లేవిగా మార్కు భక్తుడు వ్రాస్తూ ఉన్నాడు. మార్కు సువార్త రెండో అధ్యాయము పద్నాలుగు వచనంలో మత్తయి సుంకరి సుంకపు మెట్టునొద్ద ఉండగా ప్రభువారు అతనిని పిలిచాడు, నన్ను వెంబడించుమనగా సుంకపు మెట్టునొద్ద తన ఉద్యోగమును విడిచిపెట్టి, తన సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభువును మత్తయి వెంబడించినట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా మత్తయి ప్రభువునకు ఒక గొప్ప విందును చేశాడు. ఆ విందులో అనేక మంది సుంకరులు, పాపులు పాలుపంపులు పొందారు ప్రభు ప్రభు శిష్యులతో పాటుగా. అందుని బట్టి మత సంబంధమైన మనుషులు ఈయన పాపులకు స్నేహితుడిగా ఉన్నాడని చెప్పడాన్ని మనం చూస్తాం. మత్తయి యొక్క సువార్త ప్రత్యేకతలు ఏంటి అని అంటే, మత్తయి సువార్త యూదుల సువార్తగా చెప్పవచ్చు. మొదటిగా మత్తయి సువార్త యూదుల సువార్త, జూవిష్ గాస్పుల్. మత్తయి భక్తుడు యూదుల కొరకు రాశాడు కాబట్టి పరలోక రాజ్యము అనే పదమును ఆయన వాడుతూ ఉన్నాడు. పరలోక రాజ్యం అన్న పదము మత్తయి మాత్రమే వ్రాస్తాడు. ఇతర సువార్తికులు దేవుని రాజ్యము అని ఈ పదమును పేర్కొంటూ ఉన్నారు. ఎందుకు అని అంటే మత్తయి భక్తుడు యూదునిగా యూదుల కొరకు రాస్తున్నాడు కాబట్టి దేవునిని పదే పదే దేవుని మాటను, దేవుని పేరును ఉచ్చరించుట యూదులకు తగదు కాబట్టి అతడు దేవుడు అన్న పదమునకు బదులుగా పరలోకం అన్న పదాన్ని అతడు ఎంచుకుంటూ ఉన్నాడు. కాబట్టి పరలోక రాజ్యం అని పేర్కొంటూ ఉన్నాడు. అంతేకాకుండా యేసు ప్రభు వారిని క్రీస్తు ప్రభువుగా, ఆయన దావీదు కుమారుడుగా క్రీస్తు ప్రభు యొక్క వంశావళిని వెనకకు దావీదు కుమారునిగా చూపుటకు మత్తయ్య ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయనను దావీదు కుమారుడుగా నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. రెండవదిగా మత్తయి సువార్త సంఘ సువార్త, gospel of church, church gospel. సంఘం అన్నమాట మత్తయి భక్తుడు మాత్రం పేర్కొంటాడు. మత్తయి సువార్త పదహారు అధ్యాయంలో కైసరుదైన ఫిలిప్పు పట్టణంలో నాకు వచ్చినప్పుడు ప్రభు శిష్యులతో మనుష్య కుమారుడు ఎవరని అనుకుంటున్నారని ఆయన మాట్లాడుతూ, పేతురు నీవు దేవుని క్రీస్తు అని పలికినప్పుడు పేతురును అభినందిస్తూ, నేను నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారాలు దాని ఎదుట నిలువ నేరవు అని ప్రభువు తెలియచేయటం మనం చూస్తాము. అంతేకాకుండా మత్తయి సువార్త మత్తయి సువార్త సంఘ సువార్త మట్టుకు మాత్రమే కాకుండా అంత్యదిన సువార్త, అపోకలిప్టిక్ గాస్పల్, ఇది అంత్యదినముల సంగతులను మనకు తెలియజేస్తున్నటువంటి సువార్త. మత్తయి సువార్త ఇరవై నాలుగు నందు యుగాంతమును గూర్చిన అనేక విషయాలు మత్తయి భక్తుడు మనకు వ్రాస్తున్నాడు. అంతేకాకుండా ఉపమానములు, తలాంతులు, బుద్ధిగల మరియు బుద్ధి లేని కన్యకలను గూర్చిన ఉపమానము, పరలోక రాజ్యంలో కుడి ఎడమల గొర్రెలు మేకలు నిలిచుండుట వంటి ఉపమానాలు అంత్యదిన సంగతులను తెలియజేస్తున్నటువంటి ఉపమానములుగా ఇది అంత్యదిన సువార్త. నాలుగవదిగా ఇది బోధనా సువార్త, టీచింగ్ గాస్పల్. మత్తయి భక్తుడు ప్రాముఖ్యంగా పరలోక రాజ్య విషయాలను నాటి ప్రజలకు నేటి ప్రజలకు బోధించటానికి యేసయ్య బోధలు మనకు ఇస్తూ ఉన్నాడు.
మత్తయి భక్తుని యొక్క ఉద్దేశమే యేసు బోధనలను నమోదు చేసి మనకు అందించుట. అంతేకాకుండా కొండ మీద ప్రసంగము, ఇది రాజ్య నియమాలను గూర్చిన బోధన. పదవ అధ్యాయంలో రాజ్య బాధ్యతలను గూర్చిన బోధనలు ఉన్నాయి. పదమూడో అధ్యాయంలో దేవుని రాజ్యం, పరలోక రాజ్యం యొక్క లక్షణాలు. పద్దెనిమిదో అధ్యాయంలో పరలోక రాజ్యం నాకు క్షమాపణ యొక్క అవసరత. అలాగే ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యాయాలలో రాబోతున్న రాజు, రాజ్యము గూర్చినటువంటి బోధనలు మనకు ఇవ్వబడ్డాయి. కాబట్టి ఈ విధంగా మత్తయి భక్తుడు మత్తయి సువార్త యొక్క నాలుగు ప్రాముఖ్యమైన లక్షణాలతో ఈ సువార్తను మనకు అందిస్తున్నాడు. ఇది యూదుల సువార్త, సంఘ సువార్త, అంత్యదిన సువార్త మరియు బోధనా సువార్త.